స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. గోకులనందన గోవింద Srikrishna Leelalu, గోపికల నుండి శ్రీకృష్ణుని అంతర్ధానం. శ్రీకృష్ణుడు అకస్మాత్తుగా తమను విడిచి అంతర్ధానం కాగానే గోపికలు అతని కోసం అన్ని చోట్ల వెతికారు. అతడు ఎక్కడా కనబడకపోయేసరికి వారు భయభ్రాంతులై ఆ దేవాది దేవుని పట్ల పిచ్చివారయ్యారు. అప్పుడు అమిత ప్రేమానురాగాలతో వారు కృష్ణలీలలనే తలుచుకోసాగారు. ఆర్ద్రమైన నయనాలతో వారు తమతో శ్రీకృష్ణుని మాటలు, అతని ఆలింగనములు, చుంబనముల వంటి లీలలనే చూడటం మొదలుపెట్టారు. వారెంతగా కృష్ణాకర్షితులయ్యారంటే తామే కృష్ణుడైన చందంగా వారు అతని నాట్యాన్ని, నడకను, నవ్వును అనుకరించారు. కృష్ణుని అభావంలో వారు వెర్రివారై తానే కృష్ణుడనని అందరూ ఇతరులతో చెప్పసాగారు. చివరకు అందరూ ఒకచోట సమకూడిన వారై శ్రీకృష్ణుని అన్వేషిస్తూ అడవిలో ఒకచోట నుండి వేరొక చోటకు వెళుతూ వారు కృష్ణనామాన్ని బిగ్గరగా కీర్తించారు. గోపికలు శ్రీకృష్ణుని గురించి చెట్లు చేమలను ప్రశ్నించడం మొదలుపెట్టారు. అడవిలో ఉన్నట్టి నానా రకాలైన చిన్న పెద్ద చెట్లను వారు సంబోధిస్తూ, ఓ అశ్వత్థ వృక్షమా, నందతనయుడు నవ్వుతూ వేణువును ఊదుతూ ఈ దారిన వెళ్ళడం నీవు చూశావా? అతడు మా హృదయాలను హరించి వెళ్ళిపోయాడు. నీవు అతనిని చూసి ఉంటే ఏ మార్గంలో వెళ్ళాడో దయచేసి చెప్పవలసింది. ఓ అశోక వృక్షమా, నాగమా, చంపకమా, బలరామానుజుడు ఈ మార్గంలో వెళ్ళడము మీరు చూశారా అని అనసాగారు. శ్రీకృష్ణునితో తాము విహరిస్తున్నప్పుడు విశ్వమునందు తామే సౌభాగ్యవంతులైన వనితలమని తలచామని, తాము గర్వితులైనందున తమ గర్వాన్ని అణచడానికే ఆ దేవాది దేవుడు అకస్మాత్తుగా అంతర్ధానమైనాడని వారు తెలుసుకున్నారు. గోపికలు తరువాత తులసి చెట్టుతో మాట్లాడుతూ, ఓ తులసీదేవి, నీ దళాలు ఎల్లప్పుడూ తన పాదపద్మాల చెంతనే ఉంటాయి కనుక శ్రీకృష్ణునికి నీవు అత్యంత ప్రియమైన దానవు. ఓ మాలతి, మల్లిక, మాకు దివ్యానందాన్ని ఇచ్చిన తర్వాత ఈ మార్గంలో వెళుతూ శ్రీకృష్ణుడు మిమ్ము స్పృశించియే ఉండవచ్చును. ఆ మాధవుడు ఈ మార్గంలో వెళ్ళడము మీరు చూశారా? ఓ మామిడి వృక్షములారా, పనస వృక్షమా, జంబూ వృక్షమా, అర్కమా, బిల్వ వకుళ ఆమ్ర వృక్షములారా, కదంబ వృక్షమా, యమునా తటముపై నివసించే మీరంతా ఎంతో పుణ్యయుత వృక్షాలు. కృష్ణుడు ఈ మార్గంలో వెళ్ళే ఉంటాడు. ఏ దారిన అతడు వెళ్ళాడో దయచేసి చెబుతారా అని అన్నారు. తరువాత గోపికలు తాము నడుస్తున్న భూమిని చూస్తూ ఆమెతో, ఓ భూమాత, శ్రీకృష్ణుని పాదచిహ్నాలను నీపై ధరించడానికి నీవెన్ని తపస్సులు వ్రతాలు చేశావో మాకు తెలియదు. నీవెంతో ఆనందంగా ఉన్నావు. ఆనందపూర్ణులై ఉన్నట్టి ఈ చెట్లు చేమలే నీ రోమాలు. శ్రీకృష్ణుడు నీ పట్ల అతి ప్రసన్నుడై ఉండవచ్చును. లేకపోతే శ్రీవరాహ రూపంలో అతడు నిన్నెట్లా ఆలింగనం చేసుకుంటాడు? నీవు జలంలో మునిగిపోయినప్పుడు అతడు నీ పూర్తి భారాన్ని తన కోరలపై మోసి నిన్ను ఉద్ధరించాడు అని అన్నారు.
విధంగా గోపికలు అన్ని చెట్లను, మొక్కలను, భూమిని పలకరించిన తరువాత వారు తమ చూపును అందమైన జింకలపై నిలిపారు. అవి వారిని మనోహరంగా చూస్తున్నాయి.
అప్పుడు గోపికలు జింకలతో, సాక్షాత్తుగా నారాయణుడే అయినట్టి శ్రీకృష్ణుడు తన సహచారిణి అయిన లక్ష్మీదేవితో ఈ మార్గంలో వెళ్ళినట్లు అనిపిస్తున్నది. వారు ఈ దారిన పోతూ మిమ్మల్ని స్పృశించే ఉంటారని అనిపిస్తున్నది. అందుకే మీరు అమితానందంతో నిండిన వారై మా పట్ల జాలిని చూపిస్తున్నారు. కనుక కృష్ణుడు ఎటు వెళ్ళాడో దయచేసి మాకు చెబుతారా? శ్రీకృష్ణుడు బృందావనానికి శ్రేయోభిలాషి. అతడు మా ఎడ ఎంత దయ చూపాడో అంతే మీ పట్ల కూడా చూపుతాడు. అందుకే మమ్మల్ని విడిచిపెట్టిన తర్వాత అతడు మీకు సాంగత్యము ఇచ్చి ఉండవచ్చును అని అన్నారు.
శ్రీకృష్ణుని కొరకు వెదికి అలసిపోయిన గోపికలు అప్పుడు ఉన్మత్త వనితల వలె మాట్లాడసాగారు. శ్రీకృష్ణుని లీలలను అనుకరిస్తూ వారు సంతుష్టి చెందారు.
గోపికలు కొందరు కృష్ణునిగా, మరికొందరు పూతన నుంచి తృణావర్తుడు, వత్సాసురుడు, బకాసురుడు లాంటి రాక్షసులుగా, కాళీయునిగా ఒక్కొక్క కృష్ణుని లీలలను అనుకరించారు. ఆ ప్రకారంగా గోపికలందరూ కృష్ణ విరహ భావనలో పిచ్చివారయ్యారు. కృష్ణుని గురించి వారు చెట్లను పొదలను అడిగారు. ఒకచోట వారికి ఆ దేవదేవుని పాదపద్మ చిహ్నాలు కనిపించాయి. వాటిని చూడగానే వారు, కృష్ణుని పాదపద్మ చిహ్నాలు ఇక్కడ ఉన్నాయి. ధ్వజము, పద్మము, అంకుశము, వజ్రము వంటి గుర్తులు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి అని అన్నారు. ఆ పాదముద్రలనే అనుసరిస్తూ వెళ్ళిన ఆ గోపికలకు కొద్ది దూరంలోనే వాటి ప్రక్కన ఇంకొక జత పాదముద్రలు కనిపించాయి. వాటిని చూడగానే వారు వ్యాకులపడి, చెలులారా, ఇది చూడండి, ఈ ఇతర పాదముద్రలు ఎవరివి? అవి నందనందనుని పాదచిహ్నాల పక్కనే ఉన్నాయి.
కృష్ణుడే తన చేతిని ఒక గోపిక మీద ఆనించి ఇటుగా వెళ్ళి ఉండవచ్చును. కనుక ఈ విశిష్టమైన గోపిక మనకంటే ఎక్కువ అనురాగముతో శ్రీకృష్ణుని సేవించిందని మనము తప్పకుండా తెలుసుకోవాలి. ఈ కారణము చేతనే అతడు మనలను విడిచిపెట్టినప్పటికీ ఆమె సాంగత్యాన్ని విడిచిపెట్టలేదు. ఆమెను అతడు తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. ఆ విశిష్ట గోపిక శ్రీకృష్ణునితో పాటు వెళ్ళిపోగలిగినందుకు మనకు తీవ్రమైన క్షోభ కలుగుతున్నది. మనలందరినీ దుఃఖానికి గురిచేసి ఆమె శ్రీకృష్ణుని అధరామృతాన్ని అనుభవిస్తున్నది. చెల్లులారా, ఇది చూడండి. ఈ ప్రదేశంలో ఆ గోపిక కాలి గుర్తులు మనకు కనబడటం లేదు. ఎండుగడ్డిలో ఏవో ముళ్ళు ఉన్నందున శ్రీకృష్ణుడు తన భుజముపై రాధారాణిని కూర్చుండబెట్టుకున్నట్లు కనిపిస్తోంది. ఆహా, ఆమె శ్రీకృష్ణునకు ఎంత ప్రియమైనదో కదా! ఈ ప్రదేశంలో కృష్ణుడు రాధారాణి ప్రీత్యర్థము కొన్ని పూలను తప్పక కోసి ఉండవచ్చును. ఎందుకంటే ఎత్తుగానున్న కొమ్మలపైని పూలను కోయడానికి ఆ దేవాది దేవుడు నిటారుగా నిలబడినందున ఇక్కడ సగము పాదముద్రయే కనిపిస్తున్నది. శ్రీకృష్ణుడు ఇక్కడ రాధారాణితో కలిసి కూర్చుండి ఆమె కురులలో పూలు తురమడానికి యత్నించి ఉండవచ్చును. ఇక్కడ వారిద్దరూ కలిసి కూర్చున్నారని మనము తప్పకుండా చెప్పవచ్చును అని అనుకోసాగారు. ఈ రకంగా గోపికలందరూ శ్రీకృష్ణునిచే తీసుకొని పోబడిన గోపిక యొక్క దోషాలను ఎన్నసాగారు. అయినా ఆమె అసాధారణ యోగ్యురాలు, సౌందర్యవతి కాకపోతే మనలనందరినీ పక్కకు పెట్టి శ్రీకృష్ణుడు ఆమెనొక్కదానినే ఎందుకు తీసుకొని పోతాడు? ఆమె శ్రీకృష్ణుని నట్టడవిలోనికి తీసుకుని వెళ్ళి, కృష్ణ, నేనిప్పుడు బాగా అలసిపోయాను, ఇక ఏమాత్రమూ నడవలేను, దయచేసి ఎక్కడికి కావాలంటే అక్కడకు నన్ను మోసుకొని వెళ్ళు అని పలికి ఉండవచ్చును. కృష్ణునితో ఆ విధంగా పలికినప్పుడు ఆ దేవాది దేవుడు సరే, నా భుజం మీద ఎక్కు అని పలికి ఉండవచ్చును. కానీ అతడు వెంటనే అంతర్ధానమై ఉండవచ్చును. ఇప్పుడు ఆమె అతని కొరకు విలపిస్తూ, రమణ, ప్రియుడా, నాథా, నీవెక్కడికి పోయావు? నేను నీ దాసిని, నేనిప్పుడు మిక్కిలి దుఃఖితనయ్యాను, దయచేసి తిరిగి నాకు దర్శనమివ్వు అని పలుకుతుండవచ్చును. అయినా శ్రీకృష్ణుడు ఆమె చెంతకు రాకుండా దూరము నుండే గమనిస్తూ ఆ దుఃఖాన్ని చూసి నవ్వుకొనుచుండవచ్చును అనుకుంటూ గోపికలందరూ శ్రీకృష్ణుని అన్వేషిస్తూ మరింతగా అరణ్యంలోకి వెళ్ళారు. కానీ రాధారాణి కూడా కృష్ణునిచే ఒంటరిగా వదిలివేయబడినదని తెలియగానే వారు దుఃఖితులయ్యారు. ఇదే కృష్ణభక్తికి పరీక్ష. తమను విడిచి కేవలము రాధారాణినే శ్రీకృష్ణుడు తీసుకుని పోయాడని మొదట్లో గోపికలు కొంత ఈర్ష్య చెందారు. కానీ కృష్ణుడు రాధారాణిని కూడా విడిచిపెట్టాడని, ఆమె ఇప్పుడు అతని కొరకు ఒంటరిగా విలపిస్తున్నదని తెలియగానే వారందరూ ఆమె పట్ల సానుభూతి చూపారు.
తాను కృష్ణునితో ఏ విధంగా అమర్యాదగా వ్యవహరించిందో, ఏ విధంగా తాను గర్విత అయిందో, ఏ విధంగా తన గర్వభంగం అయిందో రాధారాణి గోపికలకు తెలిపింది. అదంతా వినగానే వారందరూ ఆమె పట్ల నిజంగా సానుభూతి కలవారయ్యారు. తరువాత రాధారాణితో పాటు గోపికలందరూ వెన్నెల కూడా చొరబడనట్టి లోతుగా అడవిలోకి వెళ్ళిపోయారు. అయినా పూర్తిగా అంధకారం ఆవరించడంతో వారు ఇక ఆగిపోయారు. వారి చిత్తములు కృష్ణ తలంపులలోనే మగ్నమయ్యాయి. అప్పుడు వారు కృష్ణుని కర్మలను, వాక్కులను అనుకరించారు. తమ హృదయము పూర్తిగా కృష్ణాంకితమే అయినందున వారు తమ ఇంటి వ్యవహారాలను పూర్తిగా మరచి కృష్ణ మహిమలనే గొంతెత్తి పాడటం మొదలుపెట్టారు.
ఆ ప్రకారంగా గోపికలందరూ తిరిగి యమునా తీరానికి చేరుకొని శ్రీకృష్ణుని రాకను ఆకాంక్షిస్తూ ఆ దేవాది దేవుని మహిమలను కీర్తించసాగారు.
జయ కృష్ణ ముకుంద మురారి.